పెరూ పురావస్తు శాస్త్రవేత్తల బృందం ఆరు వందల ఏళ్ల నాటి అస్థిపంజరాలను కనుగొంది. ఒకే ప్రాంతంలో నలభై మూడు మంది పిల్లల అవశేషాలను గుర్తించింది. మరో ఇద్దరు వయోజనులు, ఒక లామాను కూడా అక్కడ ఖననం చేసినట్లు గుర్తించారు. పంపాల క్రూజ్ ప్రాంతంలో జరుపుతున్న పురావస్తు తవ్వకాల్లో ఈ అవశేషాలు బయటపడినట్లు పరిశోధకులు తెలిపారు. ఆరు వందల ఏళ్ల క్రితం ఉన్న ఇన్కేక్ పూర్వ సంస్కృతిలో వారిని బలి ఇచ్చినట్లు అనుమానిస్తున్నారు. మానవ అస్థిపంజరాల ఛాతీ ఎముకలపై కత్తిగాట్లు ఉండటం వారి అనుమానానికి బలం చేకూరుస్తున్నట్లు తెలిపారు. ఆ ప్రాంతానికి సమీపంలో జరిపిన తవ్వకాల్లో నూట నలభై మంది పిల్లలు, రెండు వందల లామాలను ఖననం చేసినట్లు గతంలో గుర్తించారు.